Welcome to Black and White Digital Media. A P ఎన్నికల యుద్ధంలోకి తెలంగాణ సీఎం revanth reddy దిగుతున్నారు. దీంతో ఏపీ కాంగ్రెస్ ఫుల్ జోష్ మోడ్ లోకి వచ్చేసింది. తెలంగాణ ఉద్యమ నాయకుడు, పదేళ్ల పాటు తెలంగాణను ఏలిన గులాబీ పార్టీ అధినేతను పదవిలో నుంచి దించేసిన రేవంత్ రెడ్డికి ఏపీలో మంచి ఫాలోయింగ్ ఉంది. అసలు తెలుగుదేశం పార్టీ బ్లడ్ లోనే అధికార పార్టీలను గడగడలాడించే వాగ్దాటి ఉందనుకుంటా. వైఎస్ షర్మిలారెడ్డి ఏపీ కాంగ్రెస్ కు బాస్ అయిన నాటి నుంచే ఆ రాష్ట్రంలో కాంగ్రెస్ లో నూతన ఉత్తేజం వచ్చింది. ఇప్పుడు రేవంత్ ఆమెతో కలిసి ప్రచారం చేయబోతున్నారు. అయితే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సాగుతున్న ఉద్యమానికి వెన్నుదన్నుగా నిలబడాలని ఏపీ కాంగ్రెస్ నిర్ణయించుకుంది. వైజాగ్ లో స్టీల్ ప్లాంట్ లో జరగనున్న బహిరంగ సభలో తెలంగాణ cm revanth reddy ప్రసంగిస్తారు. తర్వాత గుంటూరులో జరిగే సభకు కర్ణాటక సీఎం సిద్ధరామయ్య పాల్గొంటారని ఏపీ కాంగ్రెస్ ప్రకటించింది. ఏపీలో అధికారంలో ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డిని దించేయడమే లక్ష్యంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిగా ఏర్పడిన నేపథ్యంలో ఇప్పుడు చంద్రబాబు నాయుడు శిష్యుడు revanth reddy వైజాగ్ స్టీల్ ప్లాంట్ కు వ్యతిరేకంగా జరిగే సభలో పాల్గొంటూ ఉండడం చర్చనీయాంశమైంది. షర్మిల తన అన్న జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తున్నారు కదా, సో అందరి target A P C M Jaganmohan Reddy అనేది స్పష్టమైంది. Why not one seventy five స్లోగన్తో దూకుడుగా వెళ్తున్న జగన్మోహన్ రెడ్డిని ఏపీ ప్రతిపక్షాలు ఎన్నికల రణరంగంలో ఓడిస్తాయా? కూటమి పార్టీల ఎత్తులు వ్యూహాలు వికటించి మళ్లీ జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతారా? చూడాల్సిందే. ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.